शिक्षित झाले निंदितुल वंतरे शिक्षित झाले शिक्षित झाले निंदितुल वंतरे शिक्षित झाले उई वू यस यस उई वू यस यस उई वू रोहा नो जोहारो रोहा नो जोहारो रोहा नो जोहारो यस यस उई वू यस यस निंदितुल वंतरे शिक्षित झाले అడుగు అన్యాయం జరుగుతుందని తెలుసు ఆ తెలిసిన విషయంలో మనం చూస్తూ ఉంటాము అది కూడా ఇప్పుడు ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రం నల్గొండ జిల్లా నిర్మాణంలో బొగ్గుమతుల పాటు క్రమంలో మల్లేశ్వరుని అమ్మాయికి డాక్టర్ చదివిన అమ్మాయికి చాలా తీవ్రమైన అన్యాయం జరిగిందని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది తెలిసిన విషయమే ఆ తెలిసిన విషయాన్ని నిందితుల్ని శిక్షించే వరకు ఈ ధర్మ సమాజ మీ నిద్రభావం మీ నిద్రహారాలు మానేసి కూడా మీకు తోడు నీడుగా ఉంటుందని ధర్మ సమాజ్ పార్టీ నిలుగుతం నుంచి తెలియజేయడం జరుగుతుంది ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతున్నాం అయ్యా మీకు ఓట్లేసి గెలిపించి మమ్మల్ని చంపుమని చెప్పి మీకు ఇచ్చిన ఓటు ఓట్లేసి గెలిపిస్తే మాకు న్యాయం చేస్తారు మా ప్రజలను మంచి మార్గం వైపు చూపిస్తారు మీకు ఓట్లేసి గెలిపిస్తే కనీసం మీరు రాకపోవడం ఎమ్మెల్యే జైలు పెట్టారు మీరండి ఖచ్చితంగా అంటే మీ పాలన ఏంది ప్రజల సంక్షేమం కోసం వచ్చారా ప్రజల్ని తినడానికి వచ్చారా అని మేము ధర్మ సమాజ్ పార్టీ నుంచి నిలదీయడం జరుగుతుంది ఈ విషయాన్ని కంపల్సరీ జేవి రెడ్డి వచ్చేసి మీకు వచ్చి ఇక్కడ మాట్లాడి వాళ్ళు ఆదేశాలు ఇచ్చేసి దాకా మేము ఊరుకోమని చెప్పేసి ఇదే కాదు బహుమతుల పాటే కాదు లేకుండా మా మండలం మొత్తం కూడా అన్ని చోట్ల మీ కార్యక్రమాలు జరుగుతుంది కాబట్టి ముందుగా ఇక్కడ జరుగుతున్న అన్యాన్ని అరికట్టడానికి అన్యాయం జరుగుతున్న వారికి న్యాయం చేయడం కోసం ధర్మ సమాజ్ పార్టీ అంటే చేస్తుంది ఈ ఇలాంటి ప్రజలకి దళితులకి తొంభై శాతం దళితులు బీసీఎస్ఎస్ గురించి కూడా పోరాటం చేస్తూ దళితులపై దౌర్జన్యం చేస్తున్న అన్ని విషయాల పట్ల గమనించి ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఎక్కడ అన్యాయం జరిగితే ధర్మ సమాజ్ పార్టీ అక్కడ ఉంటుందని మీకు తెలియజేయడం జరుగుతుంది ఖచ్చితంగా ఈ ధర్మ సమాజ్ పార్టీ ప్రభుత్వాలపైన ఒత్తిడి తీసుకొచ్చి ప్రభుత్వాన్ని నిలదీసి జరుగుతున్న అన్యాయాలను అరికట్టడానికి చూసి అదే విధంగా చట్టం తీసుకొచ్చేసిన చట్టం ద్వారా మాకు న్యాయం చేసినట్టు చేస్తామని ఈ ధర్మ సమాజ పార్టీ డాక్టర్ విశాఖధర్ మహారాజ్ గారి నేతృత్వంలో జిల్లా నాయకత్వంలో ఈ కార్యక్రమానికి మేము హాజరవ్వడం జరిగింది అదే విధంగా ఈ యొక్క కార్యక్రమం అన్ని గ్రామాల్లో మండల వైజ్ గా అవసరమైతే జిల్లా వైజ్ గా న్యాయం జరగపోతే మేము కూడా ఇక్కడ కూర్చొని న్యాయం జరిగేలా చేస్తామని మీ హామీ ఇవ్వడం జరుగుతుంది ఈ హామీ ఇవ్వలేవా ఎమ్మెల్యే జైవీ రెడ్డి మీకు ఓట్లేసింది అందుకేనా తొంభై శాతం ఉన్న ప్రజలకు అన్యాయం జరుగుతుంది పది శాతం ఉన్న ప్రజల తరపున నువ్వు ఉంటే నువ్వు అవసరం లేదు నువ్వు అర్హుడు కాదని ఈ ధర్మ సమాజ్ పార్టీ ఇక్కడ నుండి మీకు తెలియజేయడం జరుగుతుంది ఇమీడియట్లీ వచ్చేసి వాళ్ళని ఆదరిస్తావా లేకపోతే నువ్వు అనర్హుడు అని చెప్పి శాసనసభలో తీర్మానం చేస్తావని మీకు తెలియజేయడం జరుగుతుంది కాబట్టి ఇటు కార్యక్రమానికి ఖచ్చితంగా మేము ఎన్నుదండలు వండుకుంటూ మీకు ఖచ్చితంగా అన్ని అన్ని ఏర్పాట్లు మీకు అన్ని విధాలుగా మీ తోడ్పాటు ఉంటామని ఈ ధర్మ సమాజ్ పార్టీ అండగా ఉంటుందని మీకు తెలియజేయడం జరుగుతుంది